Tasty tasty mutton keema balls అయితే రెడీ అయిపోయినాయి, తీసేసుకుందాం. మంచి కలర్ అయితే వచ్చినాయి, వేగినాయి అన్నమాట మన మటన్ కీమా బాల్స్ అయితే. ఇంకా ఇట్లాంటి వేడి వేడివి తింటే సూపర్గా ఉంటది. ఇట్లా ఆయిల్లో వేగిన తర్వాత ఇంకా ఇంకా టేస్టీగా ఉంటది మటన్ కీమా. కాదు ఈ రోజు ఇంకా కొంచెం స్పెషల్ గా చేసింది, చాలా చాలా టేస్టీగా ఉంటది. ఫుల్ డీటెయిల్ గా పెట్టినాను రెసిపీ, ఏమేమి వేసుకోవాలో అన్ని మీరు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతది. ఆ బాల్స్ కూడా చూడండి, కలర్ బాగా ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్ లోకి వచ్చినాయి. లోపల కూడా బాగా ఉడికినాయి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కనీసం అంటే ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవాలా, మటన్ కదా అందులోనూ. ఒకసారి చూడండి మీరేను ఎంత బాగా వేగినాయో మటన్ కీమా బాల్స్. పట్టుకున్న కీమానైతే నీట్గా కలుపుకోవాలన్నమాట. చూడండి, టమాటాలు, ఎర్రగడ్డలు, పప్పుల పొడి అన్ని బాగా నీట్గా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు కొంచెం అంత ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో, ఇప్పుడే వాసన అయితే అదిరిపోయింది. మనకు నచ్చిన సైజెస్లో ఉంటలు చేసి పెట్టుకోవాలా, అవి నీట్గా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి రుచిగా. ఇప్పుడే అసలు ఎంత మంచి వాసన వస్తున్నాయో, తినేయాలనిపిస్తుంది. Hello, welcome to my channel. ఈరోజు మీకు మటన్ కీమా బాల్స్ చేసుకోలో చూపిస్తాను. అది కూడా మా అమ్మ స్టైల్లో అన్నమాట. చాలా రుచిగా ఉంటది. మటన్ కీమా, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, కొబ్బరి తురుము, షాజీరా, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, పుదీనా మిక్సీ పట్టేసుకొని కీమా బాల్స్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. కొంచెం అంతా షాజీరా,
సాజీర కాదు అది, సోపు.
సోంపు.
సోపు
అప్పుడు నుంచి షాజీరా షాజీరా అంటానా, ప్లీజ్ క్షమించండి నన్ను.
యాలక్కులు,
అది సోంపు ప్లస్ రెండు యాలకులు అయితే వేసుకోవాలా.
జీలకర్ర పొడి,
అలాగే జీలకర్ర పొడి. నేను ఇంతకుముందు క్లిప్లో చెప్పినాను కదా మీకు, ఏంటది షాజీరా అని కాదు, సోంపు.
సోపు, సోంపు కాదు.
ఆ సోపు, సోంపేమనేది సోంపు, అలాగే యాలకులు, జీలకర్ర పొడి.
ఓ ఊరికా
ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఎర్రగడ్డలు, టమాటా. గుర్తుపెట్టుకోండి, బాగుంటది కీమా బాల్స్. కొత్తిమీర కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి, అలాగే ఫ్రెష్ పుదీనా వేసుకోండి. ఎప్పుడైనా సరే కీమా బాల్స్ కూరలో కూడా అవసరం లే, ఒట్టివే తినేచ్చు, అంత రుచిగా ఉంటుంది. అలాగే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఆడించుకోండి, రుచి బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి పొడి లైట్గా, అంటే మనం ప్రతి వాయి వాయికి వేసుకోవాలి కాబట్టి. అలాగే కొంచెం శనగపిండి.
పప్పుల పొడి
నేనాడ శనగపిండి అని చెప్పొచ్చిన, అయ్యో ప్లీజ్ క్షమించండి నన్ను.
అదే అడగల్లా.
అది పప్పుల పొడి అంట, శనగపిండి కాదు. అలాగే కొంచెం గరం మసాలా.
కొంచెము గరం మసాలా, ఉప్పు.
కొంచెం అంత గరం మసాలా మర్చిపోయినాను, అది పప్పుల పొడి, శనగపిండి కాదు. అయ్యో కొడకా, ప్లీజ్ మీరు కరెక్ట్ చేసుకోండి, నేను అక్కడ చెప్పినది శనగపిండి కాదు, పప్పుల పొడి. మా అమ్మ ఇప్పుడు చెప్పింది ఇంకా పప్పుల పొడి అనేది. సో చూసినారు కదా, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, యాలకులు, సోంపు, పప్పుల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, యాలకులు అవన్నీ వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి చేస్తే ఆ కీమా బాల్స్ కర్రీ కూడా చేయనవసరంలే, ఒట్టి కీమా బాల్సే తినచ్చు, అంత రుచిగా ఉంటాయి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. తగినంత ఉప్పు, కారం పొడి, పసుపు, పచ్చటి పసుపు, కొంచెం కీమా, మటన్ కీమా ఫ్రెష్గా కడిగి నీట్గా దాంట్లో ఏ గలీజు లేకుండా పెట్టుకోవాలా. సో ఇప్పుడు ఈ కీమానైతే మిక్సీ పట్టేసుకుందాం. మనము మిక్సీ పట్టుకున్న మటన్ కీమా అయితే బాగా నున్నగా పట్టేసుకున్నాము. మరీ నున్నగా పట్టుకోకూడదు, ఓ రకంగా పట్టుకోవాలన్నమాట. సో ఇట్లా అంతా పట్టుకొని లాస్ట్లో ఇంకా బాల్స్ చేసేసుకునేది చూపిస్తాను. సేమ్ మేము ఇంతకుముందు వేసుకొని పెట్ పట్టుకున్నాం కదా, అట్లనే కొంచెం కొంచెం వేసుకొని అన్నీ అయితే మిక్సీ పట్టేసుకోండి, ఓకేనా. కీమా అయితే నీట్గా మిక్సీ పట్టేసుకున్నాము. ఇలా మొత్తం అన్ని మేము చెప్పిన మసాలాలతో ఇలా కీమాని మిక్సీ పట్టేసుకోండి. ఆ తర్వాత దీనిని ఇంకా ఉంటలు చేసేసి ఆయిల్లో మంచిగా వేయించుకోవాలన్నమాట వడల్లాగా. ఆ ప్రాసెస్ ఇంకో ఫైవ్ మినిట్స్లో అవుతుంది, ఎందుకంటే ఇంకో రెండు మూడు సార్లు ఆడించుకోవాలి కాబట్టి. కీమా బాల్స్ అయితే ఆయిల్లో నీట్గా వదులుకుందాము. బయట అయితే అన్హెల్దీ ఆయిల్ చాలా సార్లు వాడింటారు, అందుకే ఇట్లా ఇంట్లో అమ్మ వాళ్ళతో చేపించుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అన్నమాట. సో ఇంకా మన కీమా బాల్స్ అయితే నీట్గా ఆయిల్లో వేసేసుకోవాలా ఒక్కోటి ఒక్కోటి. ఇవి వేగిన తర్వాత ఉంటది తింటే సూపర్గా ఉంటది. మటన్ వడలు ఉంటాయి చూడండి, అట్లా ఉంటది అనమాట, చాలా బాగుంటాయి. పట్టుకున్న కీమానైతే నీట్గా కలుపుకోవాలన్నమాట. చూడండి, టమాటాలు, ఎర్రగడ్డలు, పప్పుల పొడి అన్ని బాగా నీట్గా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు కొంచెం అంత ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో, ఇప్పుడే వాసన అయితే అదిరిపోయింది. అబ్బా, ఇంకా ఈ మటన్ని ఒకవేళ ఆయిల్లో వేయించి అబ్బబ్బబ్బా కిక్కే వేరులే, ఆ టేస్టే వేరు. ఆల్రెడీ మన ఛానల్లో చేసినాము, కానీ అది వీడియో పోయింది, అందుకే మీరు కూడా ట్రై చేస్తారని మీకోసం మళ్ళీ చేస్తాను వీడియో. ట్రై చేయండి, చాలా బాగుంటది. కానీ మా అమ్మ స్టైల్లో చేయండి, చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో ఇట్లా నీట్గా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. మా స్మెల్ ఎంత బాగా వస్తుంది కదా.
చూడండి ఉండలైతే చూపి మమ్మీ, ఉండ చూపి. ఇలా ఉండలైతే చేసుకోవాలన్నమాట కీమాలని. ఒకసారి చేస్తుంది చూడండి మా మమ్మీ. జస్ట్ నార్మల్ గానే లడ్డూలు చేసుకుంటాం కదా అట్లా మనకు నచ్చిన సైజెస్ లో చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకొంచెం సైజ్ పెంచుకోండి, లేదు వద్దు అంటే సైజ్ తగ్గించుకోండి, ఓకేనా? లేదు ఈ సైజే సరిపోతుంది. ఎప్పుడైనా ఇట్లా మీడియం సైజే చేసుకోండి, లోపల కూడా బాగా ఉడుకుతుంది బాల్స్ అనేటివి. కీమా కూడా లోపల బాగా ఉడుకుతుంది అనమాట. సో అన్ని ఇట్లా నీట్గా ఉండలు చేసేసి లాస్ట్లో చూపిస్తాను. ఇలా ఉంటలు చేసుకోవాలన్నమాట. మమ్మీ అయితే వేరే పని చేసుకునే పోయింది, నేను ఉంటలు చేస్తున్నాను. ఇలా మనకు నచ్చిన సైజెస్లో ఉంటలు చేసి పెట్టుకోవాలా. అవి నీట్గా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి రుచిగా. ఇప్పుడే అసలు ఎంత మంచి వాసన వస్తున్నాయో, తినేయాలనిపిస్తుంది. కాకపోతే ఇంకా చేయాల కాబట్టి మొత్తం చేసేసి బాల్స్ అయితే చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇవి ఆయిల్లో దేవేసుకుందాం. మాకైతే చూడండి ఇన్ని కీమా బాల్స్ అయినాయి. అంటే మేము కొంచెం పెద్ద సైజ్ పెట్టుకున్నాము, మీరు కావాలంటే కొంచెం చిన్న సైజ్ చేసుకోండి, ఓకేనా? చూడండి ఆయిల్ అయితే కాగింది, జస్ట్ శాంపుల్ కోసం ఒకటి వేసినాము. ఇంక ఇప్పుడైతే నీట్ గా మనం ఉండలు చేసుకున్న కీమా బాల్స్ అయితే ఆయిల్లో నీట్ గా వదులుకుందాము. బయట అయితే అన్హెల్దీ ఆయిల్ చాలా సార్లు వాడింటారు, అందుకే ఇట్లా ఇంట్లో అమ్మ వాళ్ళతో చేపించుకుంటే హెల్త్ కి హెల్త్, టేస్ట్ కి టేస్ట్ అన్నమాట. సో ఇంకా మన కీమా బాల్స్ అయితే నీట్ గా ఆయిల్లో వేసేసుకోవాలా ఒక్కోటి ఒక్కోటి. ఇవి వేగిన తర్వాత ఉంటది తింటే సూపర్ గా ఉంటది. మటన్ వడలు ఉంటాయి చూడండి, అట్లా ఉంటది అనమాట, చాలా బాగుంటాయి. ఇవి కూడా కొన్ని తినచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇంకా ఆయిల్లో వేసేస్తున్నాము ఇవి. అద్దుగు చూడండి బాల్స్ అయితే కలర్ చేంజ్ అవుతున్నాయి లైట్ గా. ఒకసారి చూపి మమ్మీ చూడండి, బా మటన్ కీమా అయితే బాగా కలర్ చేంజ్ అవుతుంది. సో దీనిలో ఇట్లా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని స్లోగా బాల్స్ ని వేయించుకోవాలా వడల్లాగా. ఒక మూడు నిమిషాలు అయితే అయ్యింది. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలా, లేదంటే అవి బాగా మాడిపోతాయి. ఒకసారి చూడండి మీరేను ఎంత బాగా వేగినాయో మటన్ కీమా బాల్స్, అసలు చాలా రుచిగా ఉంటాయి. సో ఇవి ఇంకొక మూడు నిమిషాలు వేగల్లా, వేగే వరకు వెయిట్ చేద్దాం. నీట్గా కలుపుకోవాలా, కిందవి పైన, పైనవి కిందకి. చూడండి మంచి కలర్ అయితే వచ్చినాయి, వేగినాయి అన్నమాట మన మటన్ కీమా బాల్స్ అయితే. ఇంకా ఇట్లాంటి వేడి వేడివి తింటే సూపర్ గా ఉంటది. ఇట్లా ఆయిల్లో వేగిన తర్వాత ఇంకా ఇంకా టేస్టీగా ఉంటది మటన్ కీమా. కాదు ఈ రోజు ఇంకా కొంచెం స్పెషల్ గా చేసింది, చాలా చాలా టేస్టీగా ఉంటది. ఫుల్ డీటెయిల్ గా పెట్టినాను రెసిపీ, ఏమేమి వేసుకోవాలో అన్ని మీరు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
ఆ బాల్స్ కూడా చూడండి కలర్ బాగా ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్ లోకి వచ్చినాయి. లోపల కూడా బాగా ఉడికినాయి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కనీసం అంటే ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవాలా, మటన్ కదా, అందులోనూ tasty tasty mutton keema balls అయితే రెడీ అయిపోయినాయి. తీసేసుకుందాం. ఇలాగే అన్నమాట అన్నీ వేసుకొని తీసేసుకోవాల. మొత్తం అంతా వేయి మొత్తం అన్ని వేయించుకోవాలన్నమాట. ఏ మమ్మీ నెక్స్ట్ వాయి అవి ఇంకో చూడండి, ఇప్పుడు అవి తీసేసుకున్నాం కదా. ఇలా ఇప్పుడు నెక్స్ట్ వాయి వేసుకొని ఇట్లా అన్ని వేయించుకోవాలి మన దగ్గర ఉన్న కీమా బాల్స్ అన్ని. ఇగో ఇట్లా మొత్తం అన్ని ఆయిల్లో వేసుకోవాల. సేమ్ ఇట్లనే మళ్ళీ నీట్గా మీడియంలో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు, లోపల బాగా కీమా ఉడికే వరకు వేయించుకోవాలన్నమాట. కీమా బాల్స్ అయితే నీట్గా వేగినాయి కదా, సో ఇట్లా అన్ని నీట్గా వేయించుకోవాలా. ఇప్పుడు ఏదో ఒక టేస్ట్ చేద్దాము. పొగలు వస్తున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటది, స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఇలా అన్ని వేయించుకోవాలా. అన్ని వేయించుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ టైం కూడా చేసుకోవచ్చు, ఒక మూడు రోజుల తర్వాత. మీ ఇష్టం, అది మీ చాయిస్. మీరు కావాలా అంటే అన్ని ఇప్పుడే చేసుకోవచ్చు, లేదు అంటే ఒక టూ డేస్ తర్వాత కూడా చేసుకొని తినొచ్చు. ఉంటాయి.